Friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలంలో స్థానిక అవసరాల కోసం ఏర్పాటు చేసిన ఇసుక రీచ్లు స్థానిక నాయకులకు ఆదాయ వనరుగా మారాయా? దీనిలో భాగంగానే గొడవలు పడుతున్నారా? అధికారులకు ఇసుక పంచాయతీలు తలనొప్పిగా మారాయా? వంటి అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొల్లిపర మండలంలో ప్రస్తుతం రెండు ఇసుక రీచ్లు నడుస్తున్నాయి. ఒకటి మున్నంగిలో ఉండగా మరొకటి కొత్త బొమ్మవానిపాలెం వద్ద రీచ్లు నిర్వహిస్తున్నారు. ఈ ఇసుక రీచ్ల్లో కూలీల సాయంతో ట్రాక్టర్లు నింపుకొని తీసుకెళ్లవచ్చు. అవి కూడా కొల్లిపర మండల పరిధిలోని జరుగుతున్న నిర్మాణాలకు మాత్రమే వాడుకోవాలి. దీన్ని అవకాశంగా మలుచుకున్న నేతలు నదిలో దారులు ఏర్పాటు చేసి దారి ఖర్చులు, కూలీల ఖర్చుల నెపంతో ట్రాక్టర్ల వారి వద్ద నుంచి ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు ట్రాక్టర్ యజమానులు చెబుతున్నారు. దీనిలో భాగంగా కొత్త బొమ్మవానిపాలెం ఇసుక రీచ్లో రెండు వర్గాల మధ్య గురువారం ఘర్షణ జరిగింది. పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది. దీనిపై ఇరు వర్గాల వారు తహసీల్దార్ వద్దకు వెళ్ళగా గొడవలు పడితే రీచ్ మూసివేస్తామని కరాఖండిగా తేల్చి చెప్పారు కొల్లిపర తహసీల్దార్ జి సిద్ధార్థ. ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఇసుక రీచ్ను నడపాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవన్నారు. బహిరంగ మార్కెట్లో ఇసుకకున్న డిమాండ్ను బట్టి కొందరు నిర్మాణాల పేరుతో బిల్లులు తీసుకొని అధికారుల కళ్ళు కప్పి తెనాలికి తరలించి సొమ్ము చేసుకుంటున్నట్లు స్థానికులు చెబుతున్నారు. పోలీసులు అడపాతడపా కేసులు నమోదు చేస్తున్నా పూర్తి స్థాయిలో నిరోధించలేకపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇసుక అక్రమ రవాణాకు పాల్పడేవారు తెల్లవారుజామున రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్యలో తెనాలికి తరలిస్తున్నట్లు తెలిపారు స్థానికులు. ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని ప్రజలు కోరుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.